రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గోవిందరాజన్ పద్మనాభ పద్మనాభన్కు తొలి విజ్ఞానరత్న అవార్డు అందజేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రఖ్యాత biochemist, Indian Institute of Science బెంగ్లా బెంగళూరు మాజీ డైరెక్టర్ గోవిందరాజన్ పద్మనాభన్ తొలి విజ్ఞానరత్న అవార్డును అందజేశారు. విజ్ఞానరత్న అవార్డు భారతదేశం అత్యున్నత సైన్స్ అవార్డు. శాస్త్ర సాంకేతిక రంగంలో జీవితకాలం కృషి చేసిన శాస్త్రవేత్తలకు విజ్ఞాన రత్న అవార్డును అందజేశారు. రాష్ట్రపతి విజ్ఞానశ్రీ అవార్డును, పద్దెనిమిది విజ్ఞాన యువ శాంతి స్వరూప భట్ భట్టా భట్నాగర్ అవార్డు మరియు ఒక విజ్ఞాన టీం అవార్డు కూడా అందజేశారు. ఈ విజ్ఞాన అవార్డు ఆయా రంగంలో చేసిన పరిశోధనకు శాస్త్రవేత్తలకు అందిస్తారు. ప్రముఖ పరిశోధన రచనలు చేసినందుకు సైన్స్ టీమ్ అవార్డు ముగ్గురు లేదు అంతకంటే ఎక్కువ మంది శాస్త్రవేత్తల బృందాన్ని అందజేస్తారు. చంద్రుని దక్షిణ ధ్రువంపై చంద్రయాన్ త్రీ ల్యాండర్స్ ల్యాండర్ను విజయవంతంగా ల్యాండింగ్ చేసినందుకు దీన్ని చంద్రయాన్ త్రీ బృందానికి అందించారు.